అండి, welcome to our channel Bhanu Ramu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంకా Monday evening, Tuesday morning vlog అనమాట. సో నిన్న ఈవినింగ్ అంటే ఈ రోజు మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే ఇంకా ఏ విధంగా జరిగిందో, ఎలాంటి స్నాక్స్ చేస్తాననేసి మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఆ నెక్స్ట్ డే ఇంకా వంటకి ఏం చేస్తాననేది ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. సో వ్లాగ్ చూసి తప్పకుండా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సో వీడియో ఎట్లా ఉన్నది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి చివర్లో అయితే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది మండే ఈవినింగ్ అనమాట ఇప్పుడున్నది. సో ఈవినింగ్ అయితే పిల్లలకైతే ఇంకా వచ్చే లోపు అయితే ఇంకా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అది నువ్వు స్వీట్ కార్న్ అండి. స్వీట్ కార్న్ అంటే వాళ్ళకైతే చాలా ఇష్టము. సో మాకు తెలిసిన ఆంటీ అయితే ఒకరు ఇచ్చారనమాట స్కూల్లో. అంటే మాతో పాటుగా డైలీ క్యారేజ్ తీసుకుని వస్తుంది. ఇంకా ఆవిడ ఇంకా మాతో పాటు ఉంటే పిల్లలకి ఇంకా ఉడకపెట్టి అమ్మ అనేసి ఇంకా స్కూల్లోనే ఇచ్చింది. మా స్కూల్లో అయితే పిల్లలు అయితే అక్కడే తినేస్తా అన్నారు. కాదు నాన్న ఇంకా పచ్చి కదా, ఇంక ఇంటికి వెళ్ళాకైతే ఉడకపెడతాను, మీరు వచ్చేలోపు అయితే ఉడకపెట్టి చక్కగా రెడీగా ఉంచుతాను, వచ్చినాక తిందురుగానులు అనేసి చెప్పాను. సో పిల్లలు వచ్చే టైం అయింది కదండి, ఇంకా వాళ్ళకైతే ఇంకా ఈవినింగ్ అయితే ఈ స్నాక్స్ అయితే చేసి పెడుతున్నాను. సో ఆల్రెడీ ఇంకొంచెం వాటర్ ఎక్కువైనాయి అనేసి కొంచెం వాటర్ పోసేసి అందులో కొంచెం రెండు స్వీట్ కార్న్ అయితే వేసేసి కొంచెం ఉప్పు అయితే వేసాను అనమాట. లేకపోతే చప్పదనంగా ఉంటే కదండి అసలు బాగోవు. సో ఇవైతే బాయిల్ అయ్యేలోపు అయితే చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటాను. Evening routine vlog and morning అనమాట. ఏ విధంగా ఉన్నది ఈ వీడియోలో ఉంటుంది, తప్పకుండా వీడియో చూడండి. సో ఫుల్గా చూడండి. అలాగే ఈవినింగ్ రొటీన్ అంటే సో మొన్న అంటే సామాను తోముకున్నవి ఉంటాయి కదా, మళ్ళీ ఇప్పుడు ఇవన్నీ సర్దేసుకొని మళ్ళీ ఈవినింగ్ సామాను అంతా తోముకోవాలి. మార్నింగ్ టిఫిన్ చేసి టీ తాగి మధ్యాహ్నం లంచ్ చేయగా వచ్చిన గిన్నెలు, వంట చేయగా వచ్చిన గిన్నెలన్నీ ఇంకా ఈవినింగ్ అయితే తోముకుంటుంటారు కదా. సో ఆ పని అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటున్నాను అనమాట. పిల్లలు వచ్చేలోపు మ్యాక్సిమం ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోద్దండి. వాళ్ళైతే 5 to 5, 5, 5:10కి అట్లా వస్తారండి పిల్లలు అయితే. ఇంకా ఆటో దిగుతారు. ఇంక అప్పుడైతే ఈ లోపైతే చిన్న చిన్న పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాను. మధ్యాహ్నం ఇంకా లంచ్ పెట్టి వచ్చేసాను. లంచ్ పెట్టి వచ్చినాకైతే ఒక 1 అవర్ టీవీ అట్లా చూసి ఇంకా 3ంటికి అయితే పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను అనమాట ఈవినింగ్ అయితే. ఇంకా నిన్న ఈవినింగ్ తోముకున్న సామాన్లన్నీ ఇంకా సెల్ఫ్లో అయితే సర్దేసుకొని అయితే ఇంకా తుడిచేసుకొని ఎంగిలి అన్నీ ఇంకా సింక్లో ఉన్నాయి కదా ఇంకా బయట పడేసేసి ఇల్లు అయితే తుడుచుకుని ఆ తర్వాత పైన బట్టలు ఉన్నాయి. ఇంక ఇవన్నీ ఈవినింగ్ రొటీన్ ప్లాన్ అనమాట. సో ఈసారి అయితే కొంచెం కొంచెం అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను, తప్పకుండా వీడియో చూడండి. సో ఇక్కడైతే సామాను సర్దుకుంటున్నాను కదా. సో ప్లేట్లు ఎన్నో లేవండి, ఏ రోజుతో ఆ రోజే ఇంకా క్లియర్ చేసుకుంటూ ఉంటాను. మొత్తం అలా పెండింగ్ పడిపోతే ఎక్కువ పని అయితే అసలు చేయలేమన్నమాట. నేనే కాదు ఎవరు అసలు చేయలేరు, నడుము నొప్పి వచ్చేస్తుంది. మధ్యన అయితే నాకు నడుము నొప్పి అయితే బాగా వస్తుందండి. ఇంకా 4-5 రోజుల నుంచి అయితే బాగా నడుము నొప్పి అయితే వస్తుంది.
ఎందుకంటే సిజేరియన్ అయింది కదా, నాకు C-సెక్షన్ అయితే అయ్యింది కదా. సో దానివల్లనే మరి ఇంకా ఏముందో తెలియదు కానీ సో నడుము నొప్పి అయితే వచ్చేస్తుంది. సో ఉండుండి మెల్లిమెల్లిగా చేసుకోవాల్సి వస్తుంది పని అయితే. సో నైట్ అస్తమానం అసలు నడుము నొప్పి వల్ల అస్తమానం ఇంకా మెలకుగా ఉండడమే అనమాట. అటు తిరిగి ఇటు తిరిగి ఎంత చేసినా సరే నడుము నొప్పి వల్ల నిద్ర పట్టట్లేదు అనమాట. సో ఫైనల్ అయితే ఇంక ఇదనమాట. కొంచెం నా చిన్న ప్రాబ్లం, అది సెట్ అయిపోద్దిలేండి, అదే కొంచెం అట్లా వస్తూ ఉంటాయి. సో ప్రాబ్లమ్స్ చిన్న చిన్నవి అయితే నేను అసలు పట్టించుకోను, అసలు లెక్క చేయను అనమాట. ఇంకా అట్లాగే తిరిగేస్తూ ఉంటాను, పని చేసుకుంటూ ఉంటాను అనమాట. ఫైనల్ వచ్చేసి ఇంకా సామానం అయితే సర్దేసుకున్నాను. సర్దేసుకున్నాకైతే ఇదిగోండి ఇది చూసారా, ఎల్లో కలర్ ప్లేటు ప్లాస్టిక్ది, అసలు అది మాత్రం నన్ను బాగా భలే ఇబ్బంది పెడుతుంది, ఆ స్టాండ్లో ఉండను అంటుంది అనమాట. ఫైనల్ అయితే మధ్యాహ్నం అయితే ఇంకా చెరుకు రసం అయితే తీసుకొని వచ్చాను. పిల్లలకైతే తాగుతారనేసి 2 గంటలకైతే బజార్ వెళ్ళి వచ్చామండి. ఇంకా వచ్చేటప్పుడైతే మధ్యాహ్నం పూట తాగితే మంచిదే కదా, జలుబు చేయదంతా అనేసి చెరుకు రసం తెచ్చాను. నేను కొంచెం తాగాను ఒక గ్లాసులో పోసుకొని, మిగతా అయితే పిల్లలు తాగుతారనేసి ఇంకా అట్లా ఉంచాను అనమాట సెల్ఫ్లో. ఇంక ఇప్పుడైతే బయట ఇంకా సామానం వేసేసాను. మూలైతే ఇంకా కొద్దిగున్నాయి, ఇంకా అవి కూడా తెచ్చేసేస్తాను అనమాట. ఇవిగోండి ఇవి వేసేసి చక్కగా నీళ్ళు పోసి ఇంకా చక్కగా నానబెట్టాను అనమాట. ఒక చిన్న చిన్న పనులు ఇల్లు తుడిచేసి పైన బట్టలు తెచ్చేసి నాకైతే అంట్లు తోమేస్తాను. సో మ్యాక్సిమం పని కూడా కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఈ లోపు అయితే ఇంకా స్వీట్ కార్న్ అయితే బాయిల్ అవుతుంది. ఇదిగోండి బాయిల్ అయిపోయింది అనమాట. చక్కగా అయితే ప్లేట్లోకి అయితే తీసేస్తాను. తీసేసినాకైతే చక్కగా చల్లార పెడతాను అనమాట. ఒక 15 మినిట్స్లో అయితే పిల్లలు అయితే వచ్చేస్తారు. ఇంక ఈ లోపు చల్లారుతాయి అనేసి సో తీసాను అనమాట. అంట్లు కూడా సగమే తోమానండి, ఇంకా సిమ్లో పెట్టేశాను కదా, ఇంకా అట్లా ఉంచేసాను దీన్ని అయితే. అంట్లు కూడా కొన్ని అయిపోయాయి. సో మధ్య మధ్యలో ఇంకా వచ్చి చూసుకుంటూ ఉన్నాను. ఇంకా ఉడికిపోయినాయి అనేసి ఇంకా తోమేదాన్ని అయితే వచ్చి కిచెన్లోకి అయితే సో ఉడికిపోయినాయి ప్లేట్లోకి తీసేసి ఇంకా వేడి నీళ్ళు ఉన్నాయి కదా ఇవి కూడా తోమేద్దామనేసి ఇంకా బయటకు అయితే తీసుకొని వచ్చి ఆ వేడి వేడి నీళ్ళు అయితే పారబోస్తాను. అంటే అది కూడా క్లీన్ చేద్దాం అనేసి మళ్ళీ ఎంగిలి ఏమీ అవ్వకుండా ఇదిగోండి తోమ గిన్నెలు అయితే ఇంకా స్టాండ్లో పెట్టుకున్నాను. క్లాత్ ఇంకా కిచెన్లో పెట్టేసి ఉన్న మిగతా సామానం కూడా తోమేసి ఇంకా ఆరబెట్టేస్తాను అనమాట. చూస్తూ ఉండండి, ఈవినింగ్ రొటీన్ చాలా బాగుంటుంది, మీకైతే నచ్చుద్దని అనుకుంటున్నాను. ఇది ప్లేట్లు అయితే చల్లారి పెడుతున్నానండి. ఇంకా పిల్లలు వచ్చినాకైతే వాళ్ళకైతే స్నానం అయితే చేయించేసి సో స్వీట్ కార్న్ అయితే ఇచ్చేసాను. మా పెద్దోడైతే కొంచెం తిన్నాడండి. మా చిన్న బాబుకి అయితే చాలా ఇష్టము, వాడైతే కొంచెం గట్టిగానే తిన్నాడు అనమాట. సో స్వీట్ కార్న్ ఇష్టం కదా. ఆ తర్వాత అయితే ఇంకా మా వారు ఈవినింగ్ అయితే టిఫిన్ తెచ్చాడండి. టిఫిన్ అయితే పూరి తీసుకుని వచ్చాడు. నాకైతే మైసూరు బోండాలు అయితే తీసుకుని వచ్చారనమాట. సో సరదాగా అయితే ఈవినింగ్ వెళ్తూ ఉంటాము, అట్లా ఒక్కోసారి నన్ను తీసుకెళ్తూ ఉంటాడనమాట. సో వచ్చేటప్పుడైతే పూరి అయితే తీసుకుని వచ్చాము, ఇద్దరు తింటున్నారనమాట. చెరుకు రసం కూడా తాగేశారు, గ్లాసులో పోసి ఇచ్చానమాట. తాగినాకే స్నానం చేయించాను. చేసినాకైతే ఇంకా టిఫిన్ అయితే తింటున్నారు కదా, తర్వాత అయితే హోంవర్క్ అయితే చేపిస్తాను. టైం వచ్చేసి 7 అవుతుంది నైట్ అనమాట.
ఈవినింగ్ పనులన్నీ కంప్లీట్ అయిపోయినాక లేట్గా వచ్చారండి ఈరోజు పిల్లలు అయితే, ఎందుకో ఏమో తెలియదు కానీ స్కూల్లో మీటింగ్ పెట్టారంట, లేట్గా వచ్చేసారు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో కూరగాయల మార్కెట్కి అయితే వెళ్తున్నాను. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి సో టిఫిన్ చేసి ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాను. ఇంక వచ్చినాకైతే బట్టల పని కూడా అయిపోయిందండి. పిల్లలు వెళ్తామే బట్టలు అవి ఉతికేసి నేను రెడీ అయ్యాను అనమాట. సో ఇంకా మార్కెట్కి అయితే వెళ్తున్నాము కూరగాయలు తేవడానికి. సో నేనైతే ఇంక ఎప్పటికప్పుడే ఇంకా ఫ్రెష్గా ఉన్న కూరగాయలు అయితే తీసుకుని వస్తాను. మర్చిపోయినండు, ఇంకా బార్లీ పెట్టాను పిల్లలకే మధ్యాహ్నం తీసుకెళ్దామనేసి, వేడి చేసింది అనేసి ఇంకా బార్లీ పెట్టాను తాగుతారనేసి. ఇంకా అది మర్చిపోయి ఇంకా బయటకైతే తలుపులేసి వెళ్ళిపోతున్నాను. సో అవి ఉడకడానికైతే లేట్, కాగడానికైతే లేట్ పడుతుంది, అందుకే సిమ్లో పెట్టేశాను. ఒక 5 మినిట్స్లో వచ్చేస్తాను అనమాట. మార్కెట్ దగ్గరే కదా, 5 మినిట్స్లో ఇంకా వచ్చేస్తాననేసి ఇంకా సిమ్లో పెట్టేసి డోర్లేసి అయితే వెళ్తున్నాను. జస్ట్ ఇందాకడే పెట్టానండి, 5 మినిట్స్ అయ్యిద్ది. ఇంకా దాని గురించి మర్చిపోయి ఇంకా హడావుడిగా అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇదే అనమాట. ఇంకా మార్కెట్కి వెళ్ళి ఏం తేవాలని ఏంటో తెలియదు. ఫైనల్ అయితే క్యారెట్లు అయితే తీసుకున్నాను, అర కేజీ క్యారెట్లు. సో ఇదనమాట. ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఇంకా నాకు కూడా వేడి చేసింది అనేసి కొబ్బరి నీళ్ళు తీసుకోమంటే కొబ్బరి నీళ్ళ దగ్గర అయితే ఇంకా ఆపాడు. సో మేము ఎప్పుడు కొబ్బరి నీళ్ళు కావాలనేసి ఇంక ఇతనే దగ్గరే తీసుకుంటామన్నమాట, కొంచెం తక్కువగా ఇస్తాడు మనకైతే. సో ఇదిగండి, ఇంక ఇక్కడైతే కొబ్బరి నీళ్ళు అయితే తీసుకుంటున్నాము. ఒక బాటిల్ వచ్చేసి 50 రూపాయలు అన్నారు. 60 రూపాయలు తీసుకుంటారు వేరే వాళ్ళ దగ్గర అయితే. మా దగ్గర అయితే కొంచెం 50 రూపాయలు అయితే తీసుకుంటారు. 50 రూపాయలు తీసుకోక బాటిల్ ఇవ్వక చిన్న కాయ అయితే కొట్టేస్తాడనమాట, ఎక్స్ట్రా తాగమని చెప్పేసి. ఇంకెప్పుడు తాగాలన్నా సరే ఇంక ఇతను అప్పుడప్పుడు వస్తాడు. ఇంక వచ్చినప్పుడల్లా ఒక బాటిల్ అయితే తీసేసుకుంటాం అనమాట. ఇంకా ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. సో ఇంటికి వెళ్ళాకైతే కొబ్బరి నీళ్ళు తాగేసి ముందు వంట అయితే పూర్తి చేసుకోవాలన్నమాట. ఈరోజు క్యారెటే కదా, సింపుల్గా అయితే అయిపోతుంది. క్యారెట్ ఫ్రై అంటే చాలా ఇష్టం మా పిల్లలకైతే. సో అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఫైనల్ అయితే క్యారెట్లు అయితే తీసుకొని వచ్చేసాను. ఇవైతే కొంచెం చెక్కేసి తురిమేయాలన్నమాట. తురిమేస్తే ఎక్కువ ఫ్రై అయితే అవుతుందన్నమాట. ఎప్పుడు చేసినా సరే చక్కగా తురుమైతే చేస్తాను. చిన్న చిన్న ముక్కలుగా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే కట్ చేయడానికి అయితే చాలా టైం పట్టేస్తుంది. సో మనకి ఒక 10 నిమిషాల్లో మనకి ఫ్రై అయిపోవాలంటే 10 నిమిషాల్లో ఎక్కువేనండి, 8 మినిట్స్ ఇంకా 6 మినిట్స్లో అయిపోతుంది ఫ్రై అనేది. సో చాలా సింపుల్గా అయితే చేస్తున్నాను అనమాట ఈరోజు లంచ్లోకి క్యారెట్ ఫ్రై. సో ఇప్పుడైతే ఫస్ట్ ఇంకా అంటే బార్లు పెట్టి వెళ్ళాను కదా, 5 మినిట్స్లో వచ్చేసానండి బజార్ వెళ్ళేసి. ఇంకా అవి ఇంకా కాగనే లేదు, అందుకే సిమ్లో పెట్టేసి వెళ్ళాను అనమాట. ఇంక లోపు అయితే అది దించేసి ఇంకా రైస్ పొయ్యి మీద పెట్టేసుకుంటాను. ఒక కప్పున్నర అయితే బియ్యం అయితే తీసుకున్నాను. ఇంకా అదే ఎక్కువగా అయిపోతుంది, కాకపోతే కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఇంకా మంచిదే కదనేసి. సో అంటే ఒక గుప్పుడు అయితే ఎక్స్ట్రా అవుతుంది, అంతే ఏం కాదు. సో సరిపడైతే రైస్ వండుకుంటాను, సో వేస్ట్ అవ్వకుండా అనమాట. సో రైస్ అయితే ఇంకా 2-3 సార్లు అయితే శుభ్రంగా కడిగేసేసి, సో మ్యాక్సిమం నాకు 1-2 సార్లు అయితే కడుగుతాను, ఎక్కువ సార్లు కడగనండి. సో కడిగేసి ఇంకా ఆ వాటర్ పట్టేస్తాను అనమాట. ఆ వాటర్ ఇంకా మార్నింగే మంచినీళ్ళు వచ్చాయి చక్కగా, అంటే బిందెతో తెచ్చి ఇంకా కిచెన్లో వాడుకుంటాకి పెట్టుకుంటాం కదా, అవే నీళ్ళు అనమాట. ఎప్పటికప్పుడే పట్టుకుంటాము, నిల్వ అయితే ఉంచుకోమన్నమాట ట్యాంకులు అయితే. సో ఎప్పటికప్పుడే ఉంటాయి కాబట్టి ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అవే రైస్ వండుకోవడానికైనా సో ఇలా వాడుకుంటాం అనమాట. కర్రీలోకి అయితే ఇంకా తాగే నీళ్ళు పోస్తానండి, మినరల్ వాటర్ ఉంటాయి కదా, సో ఆ వాటర్ అయితే కర్రీలోకి యూజ్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాను కదా, ఇంకా వాటర్ అయితే అవసరం లేదు. సో రైస్ అయితే పొయ్యి మీద పెట్టేసి ఇంకా క్యారెట్లు అయితే చెక్కేసి సో ఇంకా ఫ్రై అయితే చేసుకుంటాను అనమాట. తురుముకోవాలి, తురుముకుంటా ఒక 5 మినిట్స్ అయితే పడుతుంది. తురుముకోవడం ఇంకా 5 నిమిషాలు అయితే అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే రైస్ పెట్టేశాను కదా, ఇంకా క్యారెట్లు అయితే చెక్కేసి తురిమేసుకుంటాను. సో మీలో ఎంతమంది ఇట్లాగా తురుముకొని ఫ్రై చేసుకునేదంటే చాలా ఇష్టము నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి మరి. సో ఇవిగోండి ఇంకా అర కేజీ క్యారెట్లు అయితే తీసుకొని వచ్చాను కదా, ఇంక ఇవైతే అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంక శుభ్రంగా అయితే కడిగేసి ఇంక చాలా రకాలుగా అయితే దీన్ని యూజ్ చేయొచ్చు. చక్కగా అయితే షేపులు షేపులుగా అయితే వస్తూ ఉంటుంది. సో ఆనియన్స్ అయినా మనకి ఏది తురుముకోవాలన్నా ఏది చిన్న చిన్న ముక్కలుగా లేకపోతే బారుగా కట్ చేయాలనేసి ఈ ప్లేట్ చూసారా ప్లేటు, సో దానికైతే చాలా రకాలుగా వస్తాయన్నమాట. సో అందుకనేసి పెద్దదైతే కొనుక్కున్నాను, చాలా రోజు చాలా సంవత్సరాలు అయితే అది కొనేసి. సో ఎక్కువగా నేనైతే ఏమీ చేయను కానీ క్యారెట్లు ఒకటి తురుముతూ ఉంటానన్నమాట ప్రస్తుతానికైతే. ఇంకా అంతకు మించి దాన్ని ఏమీ చేయను. మేము తినేది ఇంతకైతే ఇంకా మోడల్ మోడలే చేసుకోవాలంటే చాలా కష్టం కదా. ఇంకా పిల్లలు పెరిగినాకైతే ఇంకా అప్పుడు చూడొచ్చు వెరైటీ వెరైటీలు అనేసి. సో పిల్లలు ఇంకా తినరు, సో తినే టైం వస్తే తప్పకుండా అయితే ఇంకా యూజ్ చేస్తాను. సో మోడల్ మోడల్ చూసారు కదా, ఇంకా అవి రకరకాలుగా వస్తాయి మనకు షేప్స్ అనేవి. సో ఇప్పుడైతే క్యారెట్లకైతే పై తొక్క అయితే లాగేసేసుకుని తురిమేసుకుంటాను శుభ్రంగా అయితే. సో ఒక్క 10 నిమిషాల్లో క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. సో చూస్తూ ఉండండి ఎట్లా చేస్తున్నాను ఏంటనేది. సో చాలా బాగుంటుంది క్యారెట్ ఫ్రై. ఎట్లా చేశారంటే మీకు అసలు లోటలు వేసుకుని తింటారనమాట. మీరు కూడా ఒకసారి నచ్చితేనే తప్పకుండా ట్రై చేయండి. సో ఫైనల్ అయితే తొక్క తీసేసుకుని శుభ్రంగా అయితే వాటర్ పట్టేసుకుని అందులో కడిగేసుకుంటాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంక ఈ చెత్త అంతా తీసేసి ముందు ఎత్తేస్తానమాట. ఏ ఉల్లిపాయలైనా కూరగాయలైనా కట్ చేసుకున్నాకైతే ముందు చెత్త తీసేస్తాను. ఆ చెత్త కనిపిస్తే నాకు కొంచెం చిరాకు చిరాకు అయితే అనిపించేస్తుంది అనమాట. ఇంకా చెత్త తీసి పక్కన పెట్టేశాను, డైరెక్ట్గా తీసుకెళ్ళి పడేయడమే బయట. సో ఫైనల్ అయితే ఇంకా క్యారెట్లు అయితే తొక్క తీసేసుకుని ఇంకా శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. కడిగేసుకున్నాకైతే ఇంక ఇవి చెక్కేస్తానమాట. అట్లా ఇవన్నీ ఇంకా చాలా తురుము అయితే అవుతుంది. ఆ తురుముకి చాలా ఎక్కువ ఫ్రై అవుతుందండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటారు చూసారా, అదైతే కొంచెం ఫ్రై అవుతుంది. ఎందుకో దానికి దీనికి డిఫరెంట్ ఏంటో తెలియదు కానీ ఇలా తురుముకోండి ఎక్కువ ఫ్రై అయితే అవుతుంది. తప్పకుండా అయితే చేసుకునేట్లాగైతే మొత్తం అన్నీ ఇంక ఈ విధంగా అయితే తురిమేసుకుంటాను. చక్కగా బ్లేడ్ చాలా షార్ప్గా అయితే ఉన్నాయండి. అసలు అలా రుద్దితే చాలా మొత్తం కింద అయితే చక్కగా దమదమ పడిపోతున్నాయి కదా. ఇంకా మొత్తం అయితే తురిమేసాను. మొత్తం అంతా క్యారెట్ తురుము అయితే ఇంక ఇది వచ్చిందండి. ఒక క్యారెట్ అయితే ఎక్స్ట్రా కానీ ఉంచుకున్నాను. ఇంకా మధ్య మధ్యలో తింటానమాట. ఈవినింగ్ టైంలో అలా తినకుండా కూర్చుంటా ఉంటాను. సో ఫైనల్ అయితే ఇంకా ఈ విధమైన తురుము అయితే ఇంకా చక్కగా ఫ్రై చేసుకుంటాను తాలింపు పెట్టేసి. ఇంకా బార్లీ కూడా మరిగిపోయాయి. సో ఆఫ్ చేస్తాను ఇందాకడే. ఒక తురిమేటప్పుడైతే స్టవ్ కట్టేసి ఉంచానమాట. ఇంక ఇప్పుడు ఎలాగో ఫ్రై చేస్తాను కదా, పక్కన ఎలాగో రైస్ పెట్టేశాను, అది ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే మూకుడు తీసుకుని చక్కగా పోపైకి అయితే ఇంకా అన్నీ రెడీ చేసుకుంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. సో ఇప్పుడైతే అదైతే హీట్ అవ్వాలండి, చాలా మందంగా ఉంటుంది. కొంచెం ఆయిల్ పోసేసి ఒక్క 2 సెకండ్స్ అట్లా హీట్ అయినాకైతే ఇంక ఈ లోపు పోపు దినుసులన్నీ వేసేసుకుంటాను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా సింక్లో కుండలు కూడా ఉన్నాయి. ఇంక ఈవినింగ్ బయట అయితే వేసేస్తాను అనమాట. మార్నింగ్ టిఫిన్ తిన్నాయి, టీ తాగినాయి. నిన్న ఈవినింగ్ టు ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇది. సో అలా రెండు కలిపి ఎట్లాగా షేర్ చేస్తే ఎట్లా ఉంటుంది ఏంటి అనేది ఒక ఆలోచన అయితే వచ్చింది. అందుకనేసి ఇట్లా evening to morning, next day morning vlog అనమాట ఇంక ఇది వచ్చేసి. సో ఎప్పుడు ఇంక ఇదేనమాట. ఇంకా నేను ఇంటికాడ హౌస్ వైఫ్ అంటారు కానీ ఇంట్లో పనులు చాలా ఉంటానే ఉంటాయండి. బయటికి వెళ్ళి పని చేసే అంత ఉత్తమం ఉండదు. చూస్తానికైతే ఇంట్లో పని ఇంకా ఉంటానే, అస్సలు ఉండవు అనకూడదు, ఉంటానే ఉంటాయి మనకైతే. సో ఏం చేయాలా, పిల్లలకి ఏం వండాలా, రేపు మార్నింగ్ ఏం వండాలా, సాయంత్రం ఈ పనులు ఉన్నాయి అని ఒకటే ఆలోచన ఉంటా ఉంటుంది. సో ఫైనల్ అయితే ఇంకా హీట్ అయిపోయింది కదా, ఇంకా 4 వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే తీసుకొని వాటిని అయితే చితకొట్టేస్తున్నాను. చితకొట్టేసి చక్కగా హీట్ అయిపోయినాకైతే అందులో వేసేసుకున్నాను. కొంచెం హీట్ అయిందన్నమాట. హీట్ అయితే చాలా టేస్ట్ వస్తుంది ఆయిల్ అనేది. హీట్ అయినాకే వేసుకోవాలి ఏదైనా సరే. వాటికి కావాల్సిన ఎండుమిరపకాయలు, ఇంకా ఆవాలు, జీలకర్ర ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్నాను. లాస్ట్ ఫైనల్ అయితే కరివేపాకు అండి. కరివేపాకు అయితే ఎప్పుడు నాకు స్టోరేజ్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే స్టోరేజ్ పెట్టేసుకుంటాను, ఎక్కువ తెచ్చుకుంటాను అనమాట. ప్రతి కూరలో యూజ్ చేస్తూ ఉంటాను కదా. సో కొంచెం తీసుకుని కడిగేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే చక్కగా 4 వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇందులోనూ కొంచెం జీలకర్ర, నెక్స్ట్ ఆవాలు, ఎక్కువ క్వాంటిటీతో వేయలేండి. 4 ఎండుమిరపకాయల ముక్కలు చిన్న చిన్నగా ముక్కలు చేసి వేసేసాను. వేసినాకైతే కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిపోయినాకైతే లాస్ట్ ఫైనల్లో కరివేపాకు వేసేసాను. ఆ తర్వాత అయితే తురుముకున్న క్యారెట్ తురుము అయితే వేసేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా ఇలా ఈ కలర్ఫుల్గా ఉందన్నమాట, చాలా ఆరెంజ్ కలర్లో భలేగా ఉంది కదా చూడడానికైతే. ఈ క్యారెట్ తురుము అంతా ఫ్రైలో వేసేసి చక్కగా అయితే ఇంకా ఉప్పు సరిపడ ఉప్పు వేసేసి తర్వాత అయితే కొంచెం పసుపు వేసేసుకుని చక్కగా అటు ఇటు తిప్పేసుకుని చక్కగా మూత పెట్టేసుకోవడం అనమాట. ఇదిగోండి కొంచెం పసుపు వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. అన్నంలో వేసుకుని కలుపుకునేటప్పుడు అయితే చక్కగా ఉంటుంది ఆ ఫ్లేవర్ అనేది. ఇంకా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. పసుపు కూడా వేసుకోండి. ఫ్రైలో కొంతమంది వేరు, అందుకనేసి పర్టికులర్గా చెప్తున్నాను. ఏంటి పసుపు కూడా వేసుకుంటారా అలా వేసుకోరా అనే ఆలోచన అయితే మీకు రావచ్చు. అందుకనేసి నేను కొంతమంది ఫ్రైలో వేరు అనమాట, ఒక ఫ్రైలో వేసి అందుకనేసి చెప్తున్నాను. ఇలా తిప్పేసాం కదా, ఒక్క 2-3 మినిట్స్ అయితే మూత పెట్టేసి అలా మగ్గనిచ్చామంటే చూసారు కదా ఇది ఎంత ఈజీగా అయితే అయిపోతుందో, చక్కగా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుందండి ఈ ఫ్రై అయితే. సో టైం లేనప్పుడు ఇట్లాంటి కర్రీస్ అయితే చేస్తూ ఉంటాను నేనైతే. ఇంకా ఆ తర్వాత చాలా మగ్గిపోయింది కదా, కారం అయితే ఒక స్పూన్ అయితే వేసేసుకున్నాను. ఆల్రెడీ ఎండుమిర్చి పడినాయి కదా, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అందులో క్యారెట్లు తీయగా ఉంటాయి అంటారు, ఒక కారం స్పూన్ అయితే వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫైనల్ అయితే కారం వేసేసాను కదా, ఒక 2 సెకండ్స్ అయితే అట్లా మగ్గించుకొని సో స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. లాస్ట్ ఫైనల్ క్యారెట్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా రైస్ కూడా ఉడకలేదు, క్యారెట్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, అన్నం కంటే ముందు ఇది వంచేసి ఇప్పుడే పొయ్యి మీద పెట్టాను, సిమ్లో పెట్టేశాను కొంచెం మగ్గిద్దనేసి. సో ఫైనల్లీ వంట అయితే పూర్తి అయిపోయిందండి. ఇంకా వేడివేడిగా క్యారెట్ ఫ్రై ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే క్యారేజ్ అయితే పిల్లలకైతే రెడీ చేసేసుకోవాలి మధ్యాహ్నం లంచ్కి అనమాట. చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి. బాయ్ బాయ్ మరి.